బీసీవై పార్టీ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ గారు మరి నక్కపల్లి అనే గ్రామం బల్క్ డ్రగ్స్ ఏదైతే కనుక ఉందో బాధితుల్ని పరామర్శించడానికి ఈ రోజున రామచంద్రరావు గారు యాదవ్ గారు వెళ్తుంటే మరి అక్కడ ఆయన ఎస్ఐ గారు ఎక్కువ పర్ఫార్మెన్స్ చేశారు. ఆయన గురించి మాకు కూడా ఒకసారి మీ ఫైల్ వచ్చిందండి, నాకు తెలిసి ఒక 2-3 నెలలు అవుద్ది అనుకుంటా. అన్న ఎస్ఐ గారు అంటే మాకు ఫోన్ చేశారు ఒక వ్యక్తి. ఆ ఎస్ఐ గారిది ఒకసారి నేను మీకు ఫైల్ పెట్టాను, మీకు గుర్తుందో లేదో, మీకు స్టేట్లో ఒక పోలీస్ ఆయన బాగా తెలుసు కదన్నా, ఆయన ద్వారా ఏమన్నా ఎస్పీ గారికి చేయించి ఆయన విఆర్లో ఉన్నారు, పోస్టింగ్ ఏమన్నా వేస్తారన్న ఉద్దేశంతో నేను ఒకసారి పెట్టాను, మీకు గుర్తుందా, ఆయనే అన్నా ఈ ఎస్ఐ గారు అని చెప్పని అన్నారు. అయితే ఎస్ఐ గారు మీకు ఈ మాట ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, మీకు ఎవరైతే కనుక అప్పుడు ఆ డ్రగ్స్ కంపెనీ ఓనర్స్ కానీ సీఈఓలు కానీ ఎవరన్నా ఈ రామచంద్రరావు గారు అనే వ్యక్తిని ఆపమన్నారా? వెళ్ళనీయకుండా ఆపితే కనుక ఏమన్నా ప్రమోషన్లు ఏమన్నా ఇస్తామన్నారా? ఎందుకు ఈ విధంగా పర్ఫార్మెన్స్ చేశారు మీరు? రోజున గవర్నమెంట్ని నమ్ముకుని, పాత గవర్నమెంట్ నమ్ముకుని చాలామంది పోలీస్ అధికారులు, ఒక ఆయనేమో జైల్లో ఉన్నారు, ఒక ఆయనేమో సస్పెండ్ అయి ఉన్నారు, తర్వాత ఒక ఆయనేమో రాష్ట్రం వదిలి వెళ్ళిపోయారు. ఎంతమంది పోలీస్ అధికారులు ఇబ్బంది పడుతుంటే మీరు ఒక Y+ category ఉన్న వ్యక్తిని ఈ రోజున మన రాష్ట్రంలో దేశంలో సంపన్నులు, అధికులు, ధనం కలిగిన వారు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా చాలామందికి ఉంటుంది, నేను సెక్యూరిటీ పెట్టుకోవాలి, వై ప్లస్లు జెడ్ ప్లస్లు పెట్టుకోవాలని నాకు ఉంటుంది అని చాలామందికి ఉంటుంది. కానీ ఇవ్వడం అంత సులభం అయితే కనుక కాదు. కానీ ఈ రోజున ఈ వ్యక్తికి మీరు ఎవరైతే కనుక ఈ రోజున అడ్డుపడుతున్నారో ఆ వ్యక్తికి ఈ రోజున ఒక Y+ category కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందంటే ఆయన స్టామినా, ఆయన రేంజ్ ఏంటో మీకు అర్థం కాల. మరి అలాంటి వ్యక్తితో మీరు ఏ విధంగా నడుచుకోవాలి? ఈ విధంగా మీరు సెక్యూరిటీని కూడా తోసేసే ప్రయత్నాలు చేస్తే మరి మీకు రూల్స్, భారత రాజ్యాంగం తెలుసు, సెంట్రల్ పవర్ అనేది ఎలా ఉంటుంది అనేది. ఈ రోజున వారినే మీరు కొట్టపోవడానికి వెళ్తున్నారంటే రేపొద్దున ఇలాంటి కవ్వింపు చర్యలు ఇచ్చేస్తే ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ తెలియజేస్తాను. ఆయన ఏదన్నా కోర్టు నుంచి నోటీస్ పంపించారంటే మీ సర్వీస్ అంతా కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఈ రోజున నా వ్యక్తిగతంగా వచ్చేసరికి ప్రతి పోలీస్ అధికారికి కూడా నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ వాట్సాప్ కాల్, ఫేస్ టైమ్ మాట్లాడతారు, ఏదన్నా మాట్లాడాలన్నా డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడతారంటే నేనంటే అంత నమ్మకం. మరి అలాంటిది ఈ రోజున మీ గురించి మాట్లాడాల్సి వస్తుందంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎస్ఐ గారు. ఎందుకంటే ఎప్పుడు ఒకటే గవర్నమెంట్ ఉండదు, ఎప్పుడు ఒకళ్ళే రూలింగ్లో ఉండరు. భవిష్యత్తులో ఎన్నికి అధికారం వచ్చిందంటే మీ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించుకోండి. ఈ రోజున ఇదే వ్యక్తి ప్రజా సమస్యలపైన పోరాడాల్సిన అవసరం లేదు. ఆ జనసేన పార్టీలో అంతకుముందు పోటీ చేస్తున్నారు, అదే పార్టీలో ఈ రోజున ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఈయన ఖచ్చితంగా మంత్రి పదవి ఇచ్చేవాళ్ళు. లేదా ఒక అధికార పార్టీలోనే ఎంపీ సీటు తీసుకుంటే సెంట్రల్ మినిస్టర్ అయ్యేవాళ్ళు. ఇలాంటి వ్యక్తి మీద మీరు ఈ రోజున మరి తెలుసో తెలియకో చేసినట్టున్నారు. మరలా ఇలాంటిది ఇంకొకసారి రిపీట్ చేయమాకండి. ఈ విషయం పైన పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా హోంమంత్రి గారు కూడా ఈ విషయం పైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పని, ముఖ్యంగా ఈయన అధికారి గారు ఏదో పాపం అవతల వాళ్ళు ఏదో ఆశపెట్టుంటారు, దానివలన ఇలాంటి పొరపాట్లు జరుగుంటాయి. సస్పెండ్ అయితే కనుక నేను చేయమని చెప్పను, కానీ యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము స్ట్రాంగ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి, లేదంటే రేపొద్దున మీకే ముప్పు.